రాజకీయాల్లో ఓర్పు ఉండాలా, సహనం ఉండాలా, ఆలోచన విధానం ఉండాలా. ఇవన్నీ లేకనే పార్టీలో చాలా మంది నోటు దూసితోటి నోరే శత్రువుగా చేసుకొని నాశనం అయిపోయే రోజులు వచ్చింది. వెనక రావణాసురుడిని చంపడానికి కోసం కోతులు, అదేవిధంగా ఉడతలు, మరి ఋషులు అందరూ కలిసి రావణాసురుడిని చంపారు. అలాగనే ఈరోజు కూడా మనందరం ప్రతి గ్రామంలో తిరిగి పార్టీకి కొత్త వాళ్ళని తీసుకొద్దాం, ఇంకా బలోపేతం చేద్దాం, ఇరవై ముప్పై వేల మెజార్టీతో ఆంజనేయులు గారు గెలిపిద్దాం. దానికి వాళ్ళొద్దు వీళ్ళొద్దు అనే విధానం వద్దు. ఎందుకంటే ముందున్న వాళ్ళకే భవిష్యత్తు. ఎందుకంటే పార్టీ నుంచి ఐదేళ్ళ నుంచి కష్టపడి కష్టకాలం ఉన్న వాళ్ళే వాళ్ళకి, ఇప్పుడు వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఏదో ఒకటి చేతనం చేస్తాం, అంతేగాని పెద్దవాళ్ళకి ముందున్న వాళ్ళకే పెద్ద పీట, తర్వాత వచ్చిన వాళ్ళకి కూడా న్యాయం చేస్తారు ఆంజనేయులు గారు. కాబట్టి మనం వాళ్ళొద్దు వీళ్ళొద్దు కాదు, అందరూ ఎవరు వస్తే వాళ్ళని చేర్చుకొని పార్టీని ముప్పై వేల మెజార్టీ మళ్ళా గుంటూరు జిల్లాలో అయినా కూడా మళ్ళా నియోజకవర్గం ఆంజనేయులు గారు ముప్పై వేల మెజార్టీ గెలిచేలా అన్నారు. మనందరం కూడా ఈ రెండు నెలలే ముందు టైము, ఏప్రిల్ ఆఖరికి ఎలక్షన్ అయిపోద్ది. కాబట్టి ఈ రెండు నెలలు నిద్రపోకుండా అందరినీ చిన్నోడిని పెద్దోడిని బతిలాడుకొని, అయ్యా ఇది ఒక్కసారి అయ్యా మీరు మమ్మల్ని సహకరించండి, మీకు ఏం కావాలంటే చేసుకోండి అది ఇదని చెప్పి వాళ్ళని అక్కల్ని చెల్లెల్ని అందరినీ కూడా బతిలాడుకొని బీసీ ఎస్సీ మైనార్టీ సోదరుల్ని బాగా దగ్గరే తీసుకొని మనం అందరినీ కూడా బ్రహ్మాండంగా చేసి మరి పార్టీని మీ అందరూ అందరూ కృషి చేస్తేనే ఒకరి వల్ల ఎవరు కాదు. ఒక ఇల్లు నిలబడంటే పది స్తంభాలు ఉండాలి, అన్నీ ఉంటేనే ఆ ఇల్లు నిలబడుతుంది. కాబట్టి ఇందులో ఒకరు గొప్ప లేరు, ఒకరు తక్కువ లేరు, అందరికీ నాయకుడు. ఒకడు ఒక రోజు పని చేస్తారు, ఒక రోజు వారం రోజులు పని చేస్తారు, ఒకడు పదివేలు ఖర్చు పెడతారు, ఒక లక్ష రూపాయలు. కాబట్టి మీ అందరూ సమానమే. పార్టీలో అందరికీ అన్ని కులాల వారికి సమానమైన ప్రాతినిధ్యం వస్తారు. ముఖ్యంగా ఈ యొక్క పార్టీ విధానాలు ఎలా ఉంటాయంటే తెలుగుదేశం పార్టీ కానీ బీజేపీ కానీ ఏ పార్టీకైనా ఒక సిద్ధాంతం ఉంటుంది. ఒక గ్రామ స్థాయి నుంచి మండల కమిటీలు, గ్రామ కమిటీలు, తర్వాత నియోజకవర్గ స్థాయి, అన్ని శాఖలు ఉంటాయి. కానీ వైఎస్ఆర్ పార్టీలో అసలు శాఖలే ఉండవు, అందరూ వాళ్ళే. వాళ్ళ ఏ కాడికి పార్టీ అనే పార్టీ అనేది అసలు పార్టీ అనే అసలు రాజకీయ పార్టీకి రెండు కళ్ళు, ఒకటి పార్టీ, రెండోది ప్రభుత్వం. ప్రభుత్వాన్ని నడపాలి, పార్టీని నడపాలి. వైఎస్ఆర్ పార్టీలో పార్టీని నడిపే విధానమే లేదు. నేను చూశాను పదేళ్ళు, అసలు నాయకుడికి విలువ లేదు. వాలంటీర్ల మీద రాజకీయం చేయాలని ఉన్నారు. వాలంటీర్లే వాళ్ళకి ఇలా సిగ్గు శరం ఉండడు ఎవడు కూడా వైఎస్ఆర్ పార్టీలో ఉండరు. ఎందుకు ఉండరు అంటే వాళ్ళకి విలువ లేదు.